కింద మా నాయకుడు వచ్చి ఈ ఫంక్షన్ హాల్లో చెక్కుల పంపిణీ చేసినప్పుడు 409 మంది మన ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకొని పోయిన వాళ్ళ తల్లిదండ్రులకు 409 మందికి ఒకటేసారి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసినాం. గతంలో అన్నారు కాంగ్రెస్ వస్తే కళ్యాణ లక్ష్మి పోతుంది, కాంగ్రెస్ వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ పోతుంది, కాంగ్రెస్ వస్తే రాదు అని. ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి లక్షలకు లక్షలు? ఏడన్నా పైరవీలు చేస్తున్నామా? ఎవడన్నా మధ్య వ్యక్తి వస్తున్నాడా? 9 కళ్యాణ లక్ష్మి, 436 సీఎం రిలీఫ్ ఫండ్. ఈ రోజు ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి ఎన్ని ముఖ్యమంత్రి ఆఫీసులో ఫైళ్ళు ఉన్నాయో అవన్నీ నేనే తీసుకొస్తా అని ప్రతిసారి వచ్చినప్పుడు మా నాయకుడు కారులో పెట్టుకొని పోతున్నాడు బిండలకు బిండలు. ఈ రకంగా సేవ చేసే మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇవన్నీ చేయగలుగుతాం. భవిష్యత్తులో కూడా మీరు మాకు అవకాశాలు ఇచ్చి మీ సేవకులుగా మమ్మల్ని నియమించుకుంటారని చెప్పి పేరు పేరున మీకు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అందరికీ అదేవిధంగా చెక్కుల లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారం. మీ అందరికీ ఒక విషయం తెలుసు, గతంలో పాలకులు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ఇంటింటికి వచ్చి కమిషన్లు తీసుకొని మేము తెచ్చినాము, మేము చేసినాము అని చెప్పుకునేటోళ్ళు. ఈరోజు ఎవరైతే బెనిఫిషియర్స్ కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, రైతు రుణమాఫీ కానీ, మీకు ఎలక్ట్రిసిటీ బిల్ మాఫీ కానీ, కరెంట్ మాఫీ వస్తుంది కదా అందరికీ, కరెంట్ సబ్సిడీ కానీ, ఇవన్నీ డైరెక్ట్ లబ్ధిదారుల ఖాతాలో వెళ్ళేటట్టు, లబ్ధిదారులకి బెనిఫిట్ అయ్యేటట్టు చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. అతి త్వరలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుంది. మహాలక్ష్మి మాట ఇచ్చినట్టు 2500 స్కీమ్ కూడా ఉంటుంది. ఏ స్కీమ్లో అయినా సరే మా కాంగ్రెస్ కార్యకర్తలు మీకు బలంగా ఉండి మీ అవసరాల్ని అవకాశంగా తీసుకొని సేవ చేయటం తప్ప మా వాళ్ళు ఎక్కడ కూడా మీ నుంచి ఒక రూపాయి కూడా ఆశించరు. ఒకవేళ పొరపాటున ఎవరైనా మీ నుంచి ఏమైనా ఆశిస్తే మాత్రం తప్పకుండా మా నోటీస్కి తీసుకొస్తే వాళ్ళు రెండో రోజు మా వాళ్ళు కారు, మా పార్టీలో ఉండరు, కార్యకర్తలుగా వాళ్ళు ఉండరు. మా నాయకుని ఆలోచన, మా ప్రభుత్వ ఆలోచన ఒకటే, రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజానికానికి ఏవైతే మాటలు ఇచ్చి మనం ప్రభుత్వంలో వచ్చినామో వాటిని అన్నింటినీ పూర్తి చేయాలి, లబ్ధిదారులకు అన్నీ వాళ్ళకు రావాల్సినవి అన్నీ చేరాలి అన్నదే మా ఉద్దేశం. గత నెల కింద మా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఈ మండలానికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ జరిగినప్పుడు నియోజకవర్గంలో ఒకటేసారి 409 చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అంటే 409 చెక్కులు అంటే 4,09,00,000 రూపాయల పైచిలుకు. అంటే ఒక లక్షకు నేను అంటున్నా, 1,01,016 116 చెక్కు ఉండేది.
అంటే 1,01,016 రూపాయల చెక్కులు ఉండే. ఆ రకంగా 409 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఏదైతే మీరు సీఎం రిలీఫ్ ఫండ్ మీ ఆరోగ్యాలు బాగలేక ఆనాడు అప్లై చేసుకున్నా కానీ ఈ రోజు మా నాయకుడు సీఎం ఆఫీస్కి వెళ్ళి దాదాపు ఈరోజు 79 చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈరోజు మీ దగ్గర జరుగుతూ ఉందంటే ఈరోజు ఈ ప్రభుత్వం మీ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉన్నది అనేది మీరు తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలామంది నిన్న మొన్న ఒక ఐదారుగురు గాంధీ చౌక్ దగ్గరికి వచ్చి లబ్ధిదారులకు రుణమాఫీ కాలే, రైతులకు చాలా బాధపడుతున్నారు అని అన్నారు. నేను బ్యాంకులో అడిగిన, బ్యాంకులో అడిగితే ఎంతమందికి రాలేదు అని అడిగితే చాలామంది 2 లక్షల పైచీలకు ఉన్న ఫ్యామిలీలు ఉన్నాయి, చాలామంది రేషన్ కార్డులో మెంబర్గా లేని వాళ్ళే ఉన్నాయి, అలాంటి కేసులు మాత్రమే రాలేదు తప్ప నిజంగా 2 లక్షల లోపు ఉన్న ఫ్యామిలీస్కి అందరికీ వచ్చేసినాయి సార్ అని అన్నారు బ్యాంక్ మేనేజర్. ఇంకోటి కొన్ని తప్పులు బ్యాంక్ వాళ్ళు చేసిర్రు. సిండికేట్ బ్యాంక్ విషయానికి వస్తే రెంజల్, ఆ బ్యాంకు మేనేజర్ 2018 నుంచి మనము 2023 డిసెంబర్ 9 వరకు 5 సంవత్సరాల కొరకు మాటిచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ 5 సంవత్సరాల లోపు ఉన్న బాకులన్నీ 2 లక్షల వరకు పూర్తిగా ప్రభుత్వమే చెల్లిస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఆనాడు వరంగల్ సభలో మా నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి మాటిచ్చిన దాని ప్రకారం ముఖ్యమంత్రి గారు వారి భుజాన వేసుకొని మంత్రివర్గులు మొత్తం ఎమ్మెల్యే ముఖ్యంగా మా సుదర్శన్ రెడ్డి గారు బాధ్యతగా తీసుకొని అన్ని వాళ్ళ బాకులు కట్టే కార్యక్రమం చేస్తూ ఉంటే ఒక పక్క ఏ శాతం మంది రుణ విముక్తులయ్యారు. రెండోసారి రెండో రోజు వాళ్లకు మళ్ళీ రుణాలు ఇస్తున్నారు. ఇస్తున్న మాట వాస్తవమా కాదా? మీద ఉన్న వాళ్ళు పెద్ద రైతులు, వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువ లాభాలు ఉన్నాయి, ఎక్కువ భూములు ఉన్నాయి, అలాంటి వాళ్ళు కొంత సఫర్ అవుతున్నారు కావచ్చు. వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. చాలా తక్కువ సమయంలో 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా పైన ఉన్న పైసలు వాళ్ళు కట్టేసుకుంటే 2 లక్షలు గవర్నమెంటే కడుతుంది, రేవంత్ రెడ్డి గారే కడతారు అని చెప్పి నిన్న కూడా మన మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అందుకే మీరందరూ గ్రహించవలసిన అవసరం ఉంది. రేపు మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి, మేము మీరు అని వాళ్ళు వీళ్ళు వస్తారు. గతంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఇక్కడ పాలకులుగా ఉన్న వాళ్ళు కూడా ఏం చేసిర్రు, ఏ చౌరస్తాలలో ఏమేం వసూలు చేస్తున్నారు, ఇప్పటికీ ఏ పైరవీలు చేస్తున్నారు, ఎక్కడ ప్రభుత్వ భూములు వేసుకుంటున్నారు, ఎక్కడ ప్రభుత్వానికి నష్టం జరిగేటట్టు సామాన్య ప్రజలకు వచ్చే లబ్ధిని వాళ్ళు వాళ్ళ కోసం తీసుకుంటున్నారు, ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు.